Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ పాలిటీలోని విధాన పరిషత్తుకు సంబంధించిన క్లాస్ గురించి చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. విధాన పరిషత్, దీనినే Legislative Council అని కూడా పిలుస్తారు. దీనిని విధాన మండలి, శాసన మండలి, పరోక్ష సభ, పెద్దల సభ, రాష్ట్ర ఎగువ సభ అని కూడా పిలుస్తారు. విధాన పరిషత్ ప్రకారము రాష్ట్ర విధాన సభ 2/3 వంతు మెజారిటీతో ఒక ప్రత్యేక తీర్మానం చేసినప్పుడు ఆ తీర్మానాన్ని పార్లమెంటు ధృవీకరిస్తే రాష్ట్రపతి ఎగువ సభ అంటే విధాన పరిషత్తును ఏర్పాటు చేయవచ్చు లేదా రద్దు చేయవచ్చు. విధాన పరిషత్ ఏర్పాటు మరియు రద్దుకు సంబంధించిన ఆర్టికల్ 169వ ఆర్టికల్. విధాన పరిషత్ నిర్మాణంకు సంబంధించిన ఆర్టికల్ 171వ ఆర్టికల్. విధాన పరిషత్తుకు సంబంధించిన అర్హతలు 173వ ఆర్టికల్ ప్రకారము ఎమ్మెల్సీగా పోటీ చేయుటకు కింది అర్హతలనే ఉండాలి. మొదటిగా భారతీయ పౌరుడై ఉండాలి, 30 సంవత్సరాల వయసు నిండి ఉండాలి, పార్లమెంటు ఒక చట్టం ద్వారా నిర్ణయించిన అర్హతలన్నీ ఉండాలి. పదవీ కాలం. విధాన పరిషత్తు శాశ్వత సభ అయితే మొత్తం సభ్యులలో 1/3 వంతు సభ్యులు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పదవీ విరమణ చేస్తారు. అదే సంఖ్యలో తిరిగి ఎన్నుకోబడతారు. మొత్తం మీద ప్రతి సభ్యుడు 6 సంవత్సరాలకి సభ్యుడిగా కొనసాగుతాడు. విధాన సభలాగే విధాన పరిషత్తు ప్రతి ఏటా కనీసం 2 సార్లు సమావేశమవుతుంది. 2 సమావేశాలకు మధ్య కాల వ్యవధి అనేది 6 నెలలకు మించరాదు. ప్రస్తుతం విధాన పరిషత్తు గల రాష్ట్రాలు 6 రాష్ట్రాలు. ఉత్తరప్రదేశ్లో 100 స్థానాలు ఉన్నాయి అత్యధికంగా. మహారాష్ట్రలో 78 స్థానాలు, బీహార్లో 75 స్థానాలు, కర్ణాటకలో 75 స్థానాలు, ఆంధ్రప్రదేశ్లో 58 స్థానాలు, తెలంగాణలో 40 విధాన పరిషత్ స్థానాలు ఉన్నాయి. ఎక్కువ విధాన పరిషత్ స్థానాలు కలిగిన రాష్ట్రము ఉత్తరప్రదేశ్, తక్కువ విధాన పరిషత్ స్థానాలు కలిగిన రాష్ట్రము తెలంగాణ. విధాన పరిషత్ సభ్యులు నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి ప్రకారము ఒక ఓటు బదిలీ సూత్రం ప్రకారము ఎన్నుకోబడతారు. ఆంధ్రప్రదేశ్లో 1958వ సంవత్సరం జులైలో మొదటగా విధాన పరిషత్తును ఏర్పాటు చేశారు. దీనిని ప్రారంభించిన వారు తొలి రాష్ట్రపతి అయిన బాబు రాజేంద్ర ప్రసాద్, అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారు. విధాన పరిషత్ మొట్టమొదటి చైర్మన్ మాడపాటి హనుమంతరావు. వీరి యొక్క కాలము 1958 నుండి 1964 వరకు. విధాన పరిషత్తును రద్దు చేసిన సంవత్సరము 1985వ సంవత్సరము. రద్దు చేసిన సమయంలో ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు. రద్దు అయ్యే నాటికి విధాన పరిషత్ చైర్మన్ సయ్యద్ మొకసిర్ షా. రద్దు చేసిన తర్వాత విధాన పరిషత్తును పునరుద్ధరించిన సంవత్సరము 2007వ సంవత్సరము. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దీనిని ప్రారంభించిన వారు అప్పటి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ రామేశ్వర్ ఠాగూర్. 2007వ సంవత్సరంలో పునరుద్ధరించిన తర్వాత ఈ శాసన మండలి చైర్మన్ ఏ చక్రపాణి.
రాజస్థాన్లో విధాన పరిషత్తును ఏర్పాటు చేసేందుకు ఆ రాష్ట్ర శాసనసభ 2012 ఏప్రిల్ 18వ తేదీన తీర్మానాన్ని ఆమోదించింది. అయితే ఇంకా పార్లమెంటులో ఆమోదం పొందలేదు. విధాన పరిషత్తులో ఉండవలసిన కనిష్ట సభ్యుల సంఖ్య 40 మంది. అలాగే ఆ రాష్ట్ర విధానసభలో మూడవ వంతుకు మించకూడదు. విధాన పరిషత్ నిర్మాణము. విధాన పరిషత్ సభ్యులు 5 రకాలుగా ఎంపిక చేయబడతారు. వీరిలో 1/3 వంతు సభ్యులను రాష్ట్ర ఎమ్మెల్యేలు నైష్పత్తిక ప్రాతిపదికపై ఎన్నుకుంటారు. 1/3 వంతు సభ్యులను రాష్ట్ర స్థానిక సంస్థలు ఎన్నుకుంటాయి. సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు ఓటు హక్కు అనేది ఉండదు. 1/6 వంతు సభ్యులను రాష్ట్ర గవర్నర్ నామినేట్ చేస్తారు. కళలు, సాహిత్యము, సామాజిక సేవ, శాస్త్ర సాంకేతిక రంగాలలో ప్రతిభావంతులను రాష్ట్రపతి నామినేట్ చేస్తారు. వీరిలో 1/12 వంతు సభ్యులను పట్టభద్రులు ఎన్నుకుంటారు. తరువాత 1/12 వంతు సభ్యులను ఉపాధ్యాయులు ఎన్నుకుంటారు. సెకండరీ గ్రేడ్ టీచర్లకు ఓటు హక్కు అనేది ఉండదు. పైన తెలిపిన నిర్మాణము తాత్కాలికమైనదే. పార్లమెంటు ఒక చట్టం ద్వారా మార్పు చేయవచ్చును. శాసన మండలి ఎన్నికల్లో ఎలాంటి రిజర్వేషన్లు అనేవి ఉండవు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ పాలిటీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. ఒకవేళ మీకు ఏదైనా టాపిక్కి సంబంధించిన క్లాసు కానీ ఏదైనా సబ్జెక్టుకి సంబంధించిన క్లాస్ కావాలి అనుకుంటే కామెంట్ ద్వారా తెలియచేయండి.